రేపు 27వ తారీఖు నాడు ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న పార్టీ కేడర్ అందరినీ కూడా సమాయత్తం చేసి ఎన్నికలకు సిద్ధం చేస్తున్న నేపథ్యంలో మా పార్టీ అధ్యక్షుడు గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మా కార్యకర్తలందరికీ కూడా ఒక పార్టీ నామినేట్ చేసిన కార్యకర్త నాయకులే కాకుండా ప్రజల నుంచి ఎన్నుకోబడిన వాళ్ళు, పార్టీ నామినేట్ చేసిన వాళ్ళు, పార్టీ పరంగా ఉన్నవాళ్ళు అందరూని, పార్టీ సానుభూతులందరినీ కూడా ఇక్కడ సమాయత్తం చేసి వాళ్ళకి రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఉన్న దుష్ట శక్తులను ఏ విధంగా ఎదుర్కొనాలి, వాళ్ళ తాలూకా ప్రలోభాలకి కొన్ని ఈ ముందున్న కొన్ని మీడియా తాలూకా వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారానికి ఏ విధంగా మనం అడ్డుకట్టేయాలి, గత 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు 9 నెలల కాలంలో ఏ విధమైన రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా ఏ విధంగా అభివృద్ధి చేస్తాం, ఏ విధంగా రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకి కూడా వాళ్ళ జీవితంలో జీవన విధానంలో మార్పులు తీసుకొచ్చాం, ఏ విధంగా వాళ్ళ తాలూకా మరి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచాం, వాళ్ళ పిల్ల పాప బాగా చదువుకోవడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, దాంతోపాటు రైతు గిట్టుబాటు ధరని ఏ విధంగా ఇచ్చాం, అవన్నింటినీ కూడా ఒకసారి బేరీజు వేసుకుంటూ మళ్ళీ పార్టీ కేడర్ని అంతా కూడా సమాయత్తం చేస్తూ రేపు 27వ తారీఖు సభ జరగబోతుంది. ఇది ఎప్పుడూ కూడా కనీ విని జరగని రీతిలో మా ఉత్తరాంధ్ర జిల్లాలోనే కాదు రాష్ట్రం యావత్తు కూడా ఒక్కసారి చూసేటట్లు మరి ఆలోచించేటట్లు ఇవాళ ఈ సభనిచ్చి మరి ఏర్పాట్లు చేస్తున్నాం. నిన్న ఇవాళ మొన్న ఈ 4-5 రోజుల నుంచి జిల్లాలో నియోజకవర్గంలో అన్ని శాసనసభ 34 శాసనసభ స్థానాల్లోనూ సమావేశాలు పెట్టాం. ఎక్కడ చూసినా సార్ పార్టీ కేడరు, మా ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, మా పార్టీ అధ్యక్షులు వస్తున్నారు, వారు ఏంటి మనకి ఇచ్చే సందేశం ఏంటి, ఏ విధంగా మనం సమాయత్తం అవ్వాలి, ఏ విధంగా మనం ముందు ఇక రాబోయే ఈ రోజుల్లో మనం పోరాటం చేయాలి అనే ఓ దృక్పథంతో ఓ నిశ్చయంతో కేడర్ అంతా ఉంది. ఇంకో 2 రోజుల్లో మీరే చూడబోతారు ఇదంతా కూడా. ఎందుకని ఏదో అత్యక్తి కాదు చెప్తుంది. ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో మొన్న జరిగిన సంక్రాంతి పండుగను మనం తీసుకుందాం ఉదాహరణకి. ఈ రాష్ట్రంలో ప్రజానీకం, ముఖ్యంగా మన ఉత్తరాంధ్రలో ఉన్న ప్రజానీకం, ముఖ్యంగా రైతాంగం ఎంత సంతోషంగా వాళ్ళు పండుగలు జరుపుకున్నారో ఒకసారి బేరీజు చేసుకుంటే మనకు తెలుస్తుంది. రైతుకొచ్చి పండిన పంటకి చేసిన 3 రోజుల్లోనే, ధాన్యం ఇచ్చిన 3 రోజుల్లోనే వాటి గిట్టుబాటు ధరని, వాటి డబ్బుల్ని వాళ్ళ ఖాతాలో వేయడం. అంతేకాకుండా అవినీతి లేకుండా, మధ్యవర్తులు లేకుండా ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో ఆ అక్క చెల్లెమ్మలకి అందించడం, దాంతోపాటు ఇంకా ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా సరే అవన్నీ కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు చేసి ఇవాళ ముందుకు వస్తున్నాం. ఇవాళ మీ అందరి తాలూకా సాక్షిగా ఒక మాటను చెప్పబోతున్నా, ముఖ్యమంత్రి మాటగా మళ్ళీ ఆయన చెప్పిన మాట మళ్ళీ ఉటకిస్తున్నా. ఈ 4 సంవత్సరాలు 9 నెలల కాలంలో, రేపు జరగబోయే ఎన్నికలకి 5 సంవత్సరాల కాలంలో ఏదైతే మేము మంచి చేస్తామో, ఏదైతే ప్రజలకు అందుబాటులో ఉన్నామో, ఏవైతే ప్రజా సంక్షేమ కార్యక్రమంలో పాల్గొన్నామో, ఏ అభివృద్ధి కార్యక్రమం అయితే కావాలని కోరుకున్నారో ఆ కార్యక్రమం చేస్తామో, దాన్ని సంతృప్తి పడితేనే మళ్ళీ మాకు వచ్చి ఒక అవకాశం ఇవ్వండి, ఆ సంతృప్తి పడితేనే మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పిన ముఖ్యమంత్రిని స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా చూడలే. chandrababu లాంటి వ్యక్తులు మాయలు మోసాలు చేసి దగా చేసి మళ్ళీ తగుదమ్మా అంటూ ఎన్నికలు వచ్చారు తప్ప మేము వచ్చి అలా కాకుండా చేసింది చూమెట్టి, చెప్పింది చేసి, చేసిందే చెప్పి ఇవాళ ఎన్నికల్లో, రేపు ఎన్నికల్లోకి వెళ్తున్న ఈ నేపథ్యం. అదే రేపు ముఖ్యమంత్రి గారు వారి తాలూకు వారి స్వతహాగా వారి నోటితో కార్యకర్తని ఉత్సాహపరిచి కార్యకర్తలు సమాయత్తం చేసి ఎన్నికలకు సిద్ధం చేస్తున్న ఈ తరుణం, ఈ నేపథ్యం. మరి ఇటువంటి తరుణం ఇందాక సుబ్బారాయుడు గారు చెప్పినప్పుడు ఓ మాట చెప్పారు, ఓటు లేని వ్యక్తులు ఈ జిల్లా, ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరికి ఓటు లేదు, కానీ ఈ రాష్ట్రంలో వచ్చి ఎన్నికల్లో వచ్చి నాయకత్వం వహించడానికి ముందుకు వస్తున్నారు. ఎంతవరకు సంబంధించి ఆలోచన చేయండి, ఎందుకంటే ఎక్కువ మనం ఆలోచించక్కర్లే. అది ప్రాథమికంగా ఆలోచన. అది నేను ఈ ప్రాంతానికి, నేను ఈ రాష్ట్రానికి, నా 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 ప్రాంతానికి నా తాలూకు ఉన్న కమిట్మెంటు నాది. ఈ రాష్ట్రానికి సంబంధం లేని వాళ్ళు, ఈ దేశానికి సంబంధించిన వాళ్ళు దేశాన్ని ఉద్ధరిస్తామంటే, లేదు ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తామంటే అది ఎక్కడ సమంజసం? ఆలోచన చేయమని కోరుతున్నాను. ప్రజలందరినీ కూడా ఈ మీడియా సాక్షిగా అడుగుతున్నాం. ఇవాళ మేము చెప్తున్నాం, ఏదైనా ఉత్తరాంధ్ర ప్రాంతంలో జరిగింది, అభివృద్ధి జరిగింది అంటే అది స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి హయాంలో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది తప్ప ఎవరూ చేయలే. ఏ కార్యక్రమం మాయం చెప్పారు, మాటలు చెప్పారు. మరి ఇవాళ వచ్చి మళ్ళీ వచ్చి తగ్గుదామా అంటూ మళ్ళీ నాకు ఇంకో అవకాశం ఇవ్వండి, మళ్ళీ నేను సరిదిద్దుకుంటాను. ఏడు సరిదిద్దుకుంటారు? ఇంకో 20-30 సంవత్సరాలు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితులు. వాళ్ళ దేశమంతా కూడా ఆంధ్ర రాష్ట్రంగా చూస్తుంది. అవరా ఎలా చేస్తున్నారు ఈ కార్యక్రమాలని, ఎలా చేస్తున్నారు ఈ సంక్షేమాన్ని, ఎలా చేస్తున్నారు ఈ అభివృద్ధిని. ఏ ఒక్కరు తీసుకున్నా, అటు విద్యను తీసుకున్నా, వైద్యం తీసుకున్నా, వ్యవసాయం తీసుకున్నా, ఏ ఒక్క కార్యక్రమాన్ని తీసుకున్నా ఇంత పెద్ద ఎత్తున ఏ రకంగా చేస్తున్నారని చెప్పి దేశం యావత్తు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంగా చూస్తుంది.
నానుడు ఇంతకుముందు ఏ రాష్ట్రాల్లో పోడేవారు, ఏ గుజరాత్నో లేకపోతే ఏ కేరళనో లేకపోతే ఏ ఢిల్లీనో చెప్పారు. ఇప్పుడు అలా కాదు, ఆంధ్ర రాష్ట్రం కాస్త చూస్తున్నారు ఇప్పుడు అందరూ కూడా. ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా జరుగుతుందో వెళ్ళి పర్యవేక్షించి రమ్మని చెప్పి అధికారుల్ని, మరి పై రాష్ట్రాల అధికారుల్ని, పై రాష్ట్ర మంత్రులు ఇవాళ వచ్చి ఆంధ్ర రాష్ట్రం కాస్త చూస్తున్నారు. ఎప్పుడైనా ఇలాంటి ప్రక్రియ జరిగిందా? ఆలోచన చేయమని కోరుతున్నాం. కాబట్టి ఇవన్నిటికీ ధీటుగా రేపు ముఖ్యమంత్రి గారు ఆయన మా కేడర్ని అంతటినీ కూడా, మా కార్యకర్తలందరినీ కూడా, మా నాయకులందరినీ కూడా సమన్వయం చేస్తూ ఓ సందేశాన్ని మా అందరికీ ఇచ్చి మాలో ఉత్తేజాన్ని నింపడానికి ఆయన వస్తున్న ఈ నేపథ్యంలో ఈ పెద్ద ఎత్తున చేయడానికి ఇప్పుడున్న మీ నాయకులందరం కూడా ఈ పెద్ద ఎత్తున జరగడానికి మేము మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా ఈ సభ సక్సెస్ అవుద్ది, ఇందులో ఏ విధమైన మరి సందేహాలు లేదు. దీనికి మరి భగవంతుడు కూడా, వరుణదేవుడు కూడా సహకరిస్తాడు. ఇది సాయంత్రం సమయం, ఈ సమయంలో దీనికంటే ఒక గంట ముందు ఈ సభ ఇదే ప్రాంతంలో ఇక్కడే ఈ సభ జరుగుతుంది. ఒక గంట గంటన్నర ముందు ఈ సభ జరుగుతుంది. కాబట్టి దీన్ని మరి సక్సెస్ చేయాలని ఆ భగవంతుడు కూడా కోరుతున్నాను, వాతావరణం కూడా అనుకూలించాలని కోరుతున్నాను. ఇందాక చెప్పారు కదా, సుబ్బారెడ్డి గారు చెప్పారు కదా.
ఏమ్మా?